హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఇది vinayaka chavithi vlog అనమాట. ఎప్పుడో వినాయక చవితి అయింది, ఇప్పుడు శుభాకాంక్షలు ఏంటనకండి, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. సో అందువల్ల చెప్పాను. ఇది వచ్చేసి మేము మార్నింగ్ మా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత టెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో గుడికి వెళ్ళామన్నమాట. మాకు దగ్గరలో ఆ గుళ్ళో విగ్రహం ఇలా పెట్టారు. చాలా అప్పుడే మొత్తం అంతా పూజ స్టార్ట్ అవుతుంది, ఇంకా ఏం చేయలేదన్నమాట. అప్పుడప్పుడు వినాయకుడిని కూర్చోబెట్టి ఆయన డెకరేషన్ చేస్తూ ఉన్నారు. సో మేమైతే గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ టైంలో మంచిగా ఉంటుంది కదా చూడడానికి, లైటింగ్స్ కానీ అలా. మళ్ళీ ఈవినింగ్ కూడా పూజ చేస్తారు కదా, వినాయకుని ప్రసాదాలు ఇవన్నీ పెట్టేసి అనేసి పిల్లల్ని తీసుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే వెళ్ళామన్నమాట. చాలా బాగుంటుందండి ఈ గుడి, చాలా పెద్దది ఇది. ఇక్కడ ఈసీ నగర్లో ఉంటుంది. చాలా పెద్ద గుడి అనమాట. గోశాల ఉంటుంది, ప్లస్ నాగులు ఉంటాయి, అంటే అదే సుబ్రాయ స్వామి అంటారు కదా, నాగులు నాగులు ప్లస్ ఇవి చుట్టూ వచ్చేసి మధ్యలో ఇది వచ్చేసి విజయ గణపతి టెంపుల్ అనమాట. ఇది మెయిన్ టెంపుల్ ఇది. దీని చుట్టూ చిన్న చిన్న గుళ్ళు ఉంటాయన్నమాట. చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఫెస్టివల్స్ వచ్చినా లేదా ఏదైనా మా మ్యారేజ్ డే కానీ ఏమైనా బర్త్డేస్ ఇలా ఏవి వచ్చినా సరే మేమైతే ఈ గుడికి వెళ్తాము. చూడండి ఇక్కడ ఇది ఫెస్టివల్ రోజు, వినాయక చవితి రోజు అనమాట. ఇంత రష్గా ఎంత జనం వస్తున్నారంటే అంత జనం వస్తున్నారని, అంతమందిలో కూడా చాలా ఓపికగా ఆయన పంతులు అయితే ప్రతి ఒక్కరి గోత్రనామాలు అడిగి మంచిగా అర్చన చేసి బాగా బ్లెస్సింగ్ ఇచ్చాడండి. ప్రతి ఒక్కరికి తీర్థం పెట్టేసి చెత్తగోపురం ప్రతి ఒక్క ఎంతమంది వస్తే అంతమందికి అర్చన చేశాడండి. మామూలుగా అయితే ఫెస్టివల్ టైంలో దండం పెట్టుకొని పంపించేస్తారు కదా, కానీ ఆ రోజు అయితే కనుక మంచిగా చేశారు అక్కడ ఉన్న పూజారులు అయితే కనుక. సో చుట్టూ వచ్చేసి మధ్యలో గుడి ఉంటుంది, దాని చుట్టూ ఇట్లా చిన్న చిన్న గుళ్ళు అయితే ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి శివుని గుడి. ఫస్ట్ శివుని గుడి ఉంటుంది, తర్వాత సూర్య భగవానుడు ఉంటాడు, తర్వాత పార్వతీదేవి, తర్వాత విష్ణుమూర్తి, ఇలా చుట్టూ ఉంటాయన్నమాట. అంటే చుట్టూ ప్రదక్షిణాలు చేయొచ్చు అనమాట. మధ్యలో విజయ గణపతి ప్లస్ చుట్టూ చిన్న చిన్న టెంపుల్స్. ఇలా ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఈ గుళ్ళన్నీ మనకి టచ్ అవుతూ వస్తాయన్నమాట. చాలా బాగుంటుందండి చూడ్డానికి కూడా గుడి అనేది. మేము ఆ రోజు ఇంక ఈవినింగ్ పిల్లల్ని తీసుకొని సరదాగా వాళ్ళు కూడా ఆడినట్టు ఉంటుంది అనేసి వెళ్ళాము. కానీ అప్పటికైతే పూజ ఏం స్టార్ట్ చేయలేదు, చెప్తూ ఉన్నారు స్టార్ట్ చేస్తాము ఉండండి భక్తులంతా అని. ప్లస్ మేము వెళ్ళే టైంకే ఎయిట్ ఆ టైం అయింది, సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంలో వెళ్ళాము. ఇంకా అప్పటికి స్టార్ట్ అవ్వలేదు, మళ్ళీ స్టార్ట్ అయితే లేట్ అవుతుంది అనేసి మేమైతే కొద్దిసేపు కూర్చొని చుట్టూ చూసేసి ఒక ఐదు ప్రదక్షిణాలు చేసేసి వచ్చామన్నమాట. చిన్నపిల్లలు కదా వాళ్ళు ఉండలేరు ఆకలికి అనేసి వచ్చేసాము. ఏదైనా కానీ ఇప్పుడు కార్తీక మాసము ఇలాంటి విశేషాలు ఉంటాయి కదా, అలాంటప్పుడు చాలా బాగా చేస్తారనమాట ఇక్కడ.
సో ఇదంతా గుడి, దాని పక్కన మండపం అంటుందన్నమాట. అక్కడ ఏమన్నా కార్యాలు జరగడం కానీ, ఏమన్నా పూజలు చేయడం, ప్లస్ కార్తీక మాసంలో ఇప్పుడు అయ్యప్ప స్వామి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పూజలు అక్కడ, వాళ్ళు అక్కడ ఏమంటారు మడిగట్టుకోవడం ఇలాంటివి అనేసి అక్కడ చేస్తారు. చాలా బాగా చేస్తారండి. చాలాసార్లు చూసిన అయితే ఇక్కడ అయ్యప్ప స్వాములు చేసే పూజ, మెట్ల పూజలు ఇలా ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ చేస్తారనమాట. పక్కన మండపం, ఆ పక్కన వచ్చేసి నాగులు ఉంటారు, ప్లస్ గోశాల ఉంటుంది అనమాట. ఆవులు ఉంటాయి చాలా. గుడి అయితే ఇదే అనమాట. సో వినాయక చవితి రోజు రో అదనమాట. తర్వాత ఫైవ్ వినాయక చవితి అయిపోయిన ఫైవ్ డేస్ ఫిఫ్త్ డే ఉంటుంది, నవరాత్రులు చేస్తారు కదా. సో ఫిఫ్త్ డే అయితే కనుక మేమైతే ఖైరతాబాద్ వెళ్ళామన్నమాట. ఎప్పుడే కానీ వెళ్ళలేదండి, ఫస్ట్ టైం వెళ్ళాము. నేను సెవెన్ ఇయర్స్ అయింది కదా ఇక్కడికి వచ్చి. ఈ ఇయర్ వెళ్దాం ఈ ఇయర్ వెళ్దామంటే ఎప్పుడు తీసుకెళ్ళలేదు అనమాట మా ఆయన. సరే వెళ్దాంలే, ఎప్పుడోసారి ఉంటావు కదా ఇక్కడ, ఎప్పుడోసారి చూపిస్తానులే అంటాడు. కానీ ఇంతవరకు అయితే ఎప్పుడు వెళ్ళలేదు. ఆ రోజు ఏదో సడన్గా అనుకున్నాము, ఈవినింగ్ వెళ్ళామన్నమాట. అసలు ఎంత క్రౌడ్ ఉందంటే అంత క్రౌడ్ ఉందండి. ఈవినింగ్ మేము సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో వెళ్ళాము. అసలు ఏదో ఒక జాతర జరుగుతుంది చూడండి, అలా ఉందండి. తోచుకుంటూ తోసుకుంటూ నేనైతే బాబుని తీసుకెళ్ళాను కదా, చిన్న బాబు అయిందన్న బాగా ఇబ్బంది పడ్డాడు కొద్దిసేపు అయితే కానీ ఆయన. ఆ వేడికి ఆ జనాల మధ్యలో గాలి దోలక కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ అయితే ఏడ్చాడండి. ఆయన ఏడుస్తుంటే అక్కడ పోలీస్ వాళ్ళు వాళ్ళంతా కంట్రోల్ చేసే వాళ్ళు ఉంటారు కదా, నువ్వు ఆ బాబుని తీసుకొని వాళ్ళల్లో ఎక్కడ వెళ్తావమ్మా, పక్క నుంచి వెళ్దురా అని ఆయన అయితే గిన పక్కకు పిలిచి మరీ సైడ్కి పంపించారు. చాలా దగ్గరికి వెళ్ళి కూడా మనం టెంకాయ కొట్టి మనకు కావాల్సినంత ఉండిలో వేసి దండం పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుందండి చూడ్డానికి. అటు సైడ్ సీతారాములు, ఇటు సైడు అదే చిన్న చిన్న గుళ్ళులాగా పెట్టారు కదా, మధ్యలో స్వామి, అటు ఇటు రాముల స్వామి వాళ్ళవి ప్రతిమలు అనమాట. చాలా మంచిగా అనిపించింది అది నాకైతే, చాలా హ్యాపీ అనిపించింది అవన్నీ చూసేసరికి. ఫస్ట్ టైం చూశాను. ప్లస్ అది కాక అసలు సెవెంటీ అడుగులు అంటే అదే సెవెంటీ ఫీట్స్ అనమాట. చాలా మంచిగా అనిపించింది నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత అనమాట. సరే లేట్ అయితే అయింది అనేసి మేము మొత్తం చూసుకొని ఇంటికి వచ్చేసరికి అరౌండ్ లెవెన్ అయిందండి మేము ఇంటికి వచ్చేసరికి. ఇంకా ప్లస్ దేవుని దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా చుట్టూ మొత్తం షాపింగ్ పెట్టారనమాట. అసలు షాపింగ్ అయితే మస్తు పెట్టారండి, మొత్తం ఏ టు జెడ్ ఏం కావాలన్నా ఉన్నాయి. ఇప్పుడు jewellery, beads jewellery, oxidise jewellery, plus slippers, flower వాజులు, ఇంట్లోకి కావాల్సినవి, పిల్లలు ఆడుకునేవి, ఇలా ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయండి అసలు.
ఇంకా అదంతా చూసుకుంటూ మేము ఆ రోజు ఇంకా ఫిఫ్త్ డే కాబట్టి చాలామంది ఇప్పుడు ఇళ్ళల్లో కొన్ని కాలనీ చిన్న చిన్న కాలనీలలో వినాయకుడు పెడతారు కదా, ఆ విగ్రహాలన్నీ ఆ రోజు నిమజ్జనానికి అనమాట. అప్పుడు టైం వచ్చేసి టెన్ అయింది. ఆ టైంలో వినాయకుని నిమజ్జనాలు జరుగుతున్నాయి అన్నమాట. అది ట్యాంక్ బండ్ దగ్గర ఒక సైడ్ మాత్రమే నిమజ్జనానికి పెట్టారనమాట. ఎందుకంటే మొత్తం అంతా జామ్ అయిపోతుంది అనేసి ఒక సైడ్ మాత్రమే పెట్టారంట. చిన్న చిన్న విగ్రహాలు ఆటోలల్లో, కార్లల్లో, బైక్లల్లో, చాలామంది ఇళ్ళల్లో చేసేవాళ్ళు అయితే బైక్లల్లో గణపతిని పట్టుకొని మరీ వెళ్తున్నారనమాట. ఇలా చూస్తారు కదా, ఇలా ఆటోలల్లో, కార్లల్లో అయితే డిక్కీ ఓపెన్ చేసుకొని కారు మొత్తం డెకరేట్ చేసుకొని డిక్కీ వెనక విగ్రహం తీసి పెట్టుకొని సాంగ్స్ పెట్టుకొని వెళ్తున్నారు. చూడ్డానికి చాలా మంచిగా అనిపించిందండి అసలు ఆ రోజు అయితే గిన. ఇంకా అవన్నీ చూసుకుంటూ అదంతా తిరుగుతూ అక్కడే టైం అయిపోయింది మాకు. కానీ అంతవరకు మా పిల్లలు అయితే సతాయి ఏం సతాయి లేదు, మంచిగా ఉన్నారనమాట. ఇంకా మధ్యలో కొన్ని స్నాక్స్ అలా తినిపించాము. ఇంకా వాళ్ళకి కావాల్సిన బొమ్మలు అవి ఉంటాయి కదా, మా పాప ఇంకా ఒకటే ఏడుస్తుంది అనమాట ఆ బొమ్మలు చూసి. అవేంటో లైట్స్ ఉంటాయి కదా, ఆ లైట్స్ ఒత్తితే బొమ్మలు పడతాయి కదా, అవి నువ్వు ఏంటేంటో బొమ్మలన్నీ తీసుకుందండి ఆ పాప. ఇంకా తనకు కావాల్సిన తనకు ప్లస్ అలాగే నేను కూడా బ్లాక్ బీడ్స్, ఇంకొన్ని ఫ్లవర్ వాజులు ఇలాంటివి తీసుకున్నాను. చాలా మంచిగా ఉన్నాయండి బీడ్స్ ఐటమ్స్, అల్లపూసలు ఇవైతే కనుక చాలా మంచిగా ఉన్నాయి అక్కడ కలెక్షను. ప్లస్ నేను మా పాప మా బాబు బర్త్డేకి మా పాపకి బీడ్స్ కొన్నాను టూ హండ్రెడ్ పెట్టి. ప్లస్ అదే బీడ్స్ అక్కడ త్రీ ఫిఫ్టీ, ఫోర్ hundred.
బీన్స్ two fifty Rupees అట దండ.
ఇంకా మనం బార్గెన్ ఆడితే కనుక ఒక త్రీ హండ్రెడ్కి అయితే ఇస్తాడనిపించిందండి నాకైతే గిన. Any beads three fifty, four hundred అంతే, ఎక్కువ లేవండి. మరీ హెవీగా ఉండే అయితే గిన సిక్స్ హండ్రెడ్ అబవ్ ఉన్నాయి తప్ప మీడియం సైజ్ అయితే కనుక త్రీ త్రీ ఫిఫ్టీనే. చాలా మంచిగా అనిపించింది నాకు అవన్నీ చూడ్డానికి. ఇవి గడపలకి ఉంటాయి కదా తోరణాలు పెట్టేటి అవి అన్నమాట. లైటింగ్స్ ఇవి అసలు ఎన్ని అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఏవి చూసినా కావాలనిపిస్తుంది కదా. ఈ డాగ్స్ అయితే కదులుతూ ఉన్నాయన్నమాట మనం టచ్ చేస్తే. ఆక్సిడైజ్ జ్యువెలరీ ప్లస్ టాటోస్ వేసుకుంటారు కదా అవి. నువ్వు అడుగు అడుగు అవి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ మొత్తం షాపింగే అండి. అవన్నీ తిరిగి దేవుని దర్శనం చేసుకొని వచ్చేసరికి ఆ రోజు అయితే కనుక కాళ్ళు పట్టేశాయి అన్నమాట. మా పాప మా బాబు అయితే వస్తానే వెంటనే పాపం ఆ రోజు ఉప్మా ఏదో పే చేసేసాను, వెంటనే తినేసి పనుకొని ఇంక మా అసలు నైట్ మామూలుగా పాల కోసమని లేస్తాడు, ఆ రోజు పాలకు కూడా లేలేదండి, గప్చుప్గా అనుకున్నాడు. ఆయనకి ఇంకా టైర్డ్ అయిపోయింది అనమాట మొత్తం నైట్ అంతా అదంతా తిరిగి చూసేసరికి.
ఇలా ఫ్లవర్ ఫ్లవర్ వాజులు అయితే కనుక చాలా మంచిగా అనిపించినాయి. వన్ ఫిఫ్టీ పేరు వచ్చేసి వన్ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ అలా అనమాట. హ్యాండ్ మేడ్ ఉంటాయి కదా హ్యాండ్ బ్యాగ్స్, అవిను ముగ్గులు వేసేటి, ఇలా ఎన్ని అండి. అసలు ఎంత షాపింగ్ ఉందంటే అంత షాపింగ్ ఉందండి. తిరిగి చేసుకోవాలి కానీ ఎంత ఎంత ఇదిగా ఉంది. మా పాప కాళ్ళు నొస్తున్నాయి వెళ్దాం వెళ్దాం అంటుంది. ఇంకా దేవుని దర్శనం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చేంత వరకు నడుచుకుంటూ రావాలి. అక్కడ దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ వరకు వెళ్ళాలన్నమాట దేవుని దగ్గరికి మనం నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ రావాలి. సో ఆ మధ్యలో ఈ షాపింగ్ అనేది పెట్టారనమాట. చాలా బాగుంది చూడ్డానికి అయితే గిన. ప్లస్ రిటర్న్లో వచ్చేటప్పుడు ఇంకా సెక్రటరీ అదే సచివాలయం ఉంది కదా, తెలంగాణ సచివాలయం, మంచిగా ఈవినింగ్ టైంలోనే మంచిగా ఉంటుందని చూడడానికి సిటీ అయితే కనుక లైటింగ్స్ కానీ ఆ ఎఫెక్ట్స్ బాగుంటుందన్నమాట. నాకైతే కానీ ఈవినింగే మంచిగా అనిపిస్తుంది బయటికి వెళ్ళాలనిపి అంటే. ఇలా మొత్తం అంతా చూసారు కదా ఎంత మంచిగా ఉందో చూడడానికి. ఆ గ్రీనరీ, వాటిలో లైట్స్, ఇది సెక్రటేరియం ఆపోజిట్ ట్యాంక్ బండ్, దాని ఆపోజిట్ ప్లస్ పార్క్ ఉంటుంది కదా. ఇంకోటి ఏదో జలవిహార్ అని అక్కడ కొత్తగా కూడా ఒక పార్క్ ఓపెన్ చేశారంట. ప్లస్ మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు. దాని ఆపోజిట్లో పార్క్కి అయితే వెళ్ళాము. ఇంతకుముందు ట్యాంక్ బండ్లోకి ఒకసారి బుద్ధుని విగ్రహం దగ్గరికి అలా అయితే వెళ్ళాము. కానీ ఈ జలవిహార్ అనేది ఎప్పుడు వెళ్ళలేదు, చూడాలి. ఇలా ఇదంతా మొత్తం అంతా సెక్రటరీ ఏరియానే. ఆ రోజు ఇలా అసలు ఎంత మంచిగా అనిపించిందండి నాకైతే ఆ రోజు చాలా హ్యాపీ అనిపించిందండి. ఆ దేవుని దర్శనం ఫస్ట్ టైం అయిందని, అది కాక ఒకేసారి అట్లా చూసేసరికి నాకు అసలు ఎంత మంచిగా అనిపించిందో. ఇలా వెళ్ళేటప్పుడు అయితే ఇలా మొత్తం ఫ్లవర్స్, రోడ్డు అటు సైడు, పార్క్ అటు సైడ్ కాబట్టి మొత్తం అంతా ఫ్లవర్స్, మధ్య మధ్యలో ఇలా టెంట్లు వేస్తున్నారు. మరి దేనికో తెలియదు కానీ మధ్య మధ్యలో ఇలా పెద్ద పెద్ద టెంట్లు అయితే వేస్తున్నారు అనమాట. ఆ టైంలో కూడా అరౌండ్ టెన్ టెన్ థర్టీ అయింది టైం వచ్చేసి. ఆ టైంలో అట్లా వేస్తూ ఉన్నారు. అప్పటికి ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఫిఫ్త్ డేనే అనమాట. ఏమైనా ప్రభలు అలా జరుగుతాయి ఏమో తెలియదు మనకైతే. సో ఇలా ఆ చుట్టూ తిరిగి వచ్చేసరికి ఒక half an hour forty minutes పట్టిందండి. ఆ సెక్రటేరియా మొత్తం అంతా బైక్లోనే తిరిగి మెయిన్ మామూలుగా రోడ్డు మీదకి వచ్చేసరికి ఫార్టీ మినిట్స్ అలా పడిందండి. అసలు ఎంత జనం అని ఇంకా వినాయకుడి నిమజ్జనానికి విగ్రహాలు ప్లస్ అలాగే చాలామంది డ్యాన్స్లు వేసుకుంటూ డప్పులతో చాలా మంచిగా అనిపించింది ఆ రోజు అయితే కనుక. ఆ డప్పుల సౌండ్కి మావాడు డ్యాన్స్ చేస్తున్నాడు అంట బైక్లో. డీజే పెడతారు కదా, ఆ డీజేకి ఈయన లేచి బైక్ మధ్యలో కూర్చోబెట్టింటే బైక్లో ఊగుతున్నాడు అనమాట. చాలా మంచిగా ఎంజాయ్ చేశాడు ఆ రోజు మా వాడైతే గిన.
ఇదైతే తెలంగాణ స్తూపం అంట అది. నాకు కూడా పెద్ద ఐడియా లేదు. మా వారిని అడిగితే మా వారు ఏంటి అది డ్రాప్, అదే చూడ్డానికి వాటర్ డ్రాప్ లాగా ఉంది కదా ఏంటి అది అని అడిగితే అది తెలంగాణ స్తూపం అంటే, స్తూపం అంటే ఏంటి అంటే ఏదో ఫ్రీడమ్ కోసం ఫైట్ చేసింటారు కదా, అది ఏదో చెప్పాడు కానీ నాకైతే అర్థం కాలేదండి. అదేదో తెలంగాణ స్తూపం అని మాత్రం చెప్పాడు. చాలా బాగుందండి చూడ్డానికి. అదైతే కనుక సిటీ మొత్తం కనిపిస్తుంది అనమాట దాంట్లో చూస్తే. చూసారు కదా లైటింగ్స్ అవన్నీ, ప్లస్ ఆపోజిట్లోనే బిర్లా మందిర్ ఇలా ఉంటాయన్నమాట. సో ఇదేనండి ఇవాళ వీడియో అయితే కనుక. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. So please subscribe my channel. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బై బాయ్, టేక్ కేర్. ఇది అంబేద్కర్ స్టాట్యూ. Bye bye.